అందరికీ నమస్కారం. ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. డిసెంబర్ 21 నుంచి డిసెంబర్ 27 వరకు నేను ఈ రాశి ఫలాల గురించి చెప్తున్నాను. మొదటిగా మేషరాశి. కొత్త కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. స్థలాల కొనుగోలులో ఆటంకాలు తొలగిపోతాయి. మిత్రుల నుంచి వర్తమానాలు, ధనప్రాప్తి, వ్యాపారాలలో కొత్త పెట్టుబడులు సమకూర్చుకుంటారు. మీరు ఊహించినట్లుగానే నిర్ణయాలు జరిగి సంతోషంగా గడుపుతారు. ఉద్యోగాలలో ఒత్తిడులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు వివాదాలు తీరుతాయి. వారం ప్రారంభంలో ఖర్చులు అధికం, ఆరోగ్య సమస్యలు. అలాగే మీకు కలిసి వచ్చే రంగు పసుపు, ఎరుపు రంగులు. శివ పంచాక్షరి పఠించండి. తదుపరి రాశి వృషభ రాశి. ఆలోచనలు కలిసి వస్తాయి. కీలక సమాచారం అందుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. పనులు చకచకా సాగి విజయాలు సాధిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు, ధనలాభం. వ్యాపారాలలో ఆశించిన విధంగా లాభాలు దక్కుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థతతో పూర్తి చేస్తారు. కళాకారులు, రాజకీయవేత్తలకు మరిన్ని విజయాలు చేకూరుతాయి. వారం ప్రారంభంలో ప్రయాణాలు రద్దు, శ్రమ అధికంగా ఉంటుంది. మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, గులాబీ రంగులు. గణేశ అష్టకం పఠించండి. తదుపరి రాశి మిథున రాశి. సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆప్తులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సమస్య ఎదురైనా నేర్పుగా పరిష్కరించుకుంటారు. వ్యతిరేక పరిస్థితుల సైతం అనుకూలంగా మార్చుకుంటారు. వ్యాపారాలలో లాభాలు, ఊహించని రీతిలో ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థికంగా గతం కంటే మెరుగైన పరిస్థితి ఉంటుంది. ఉద్యోగాలలో మంచి పేరు సంపాదిస్తారు. రాజకీయ, పారిశ్రామిక వర్గాలకు నూతనోత్సాహం. వారం మధ్యలో ఆకస్మిక ప్రయాణాలు, అనారోగ్యం. మీకు కలిసి వచ్చే రంగులు పసుపు, నీలం రంగులు. శివాష్టకం పఠించండి. కర్కాటక రాశి తదుపరి రాశి. పనులలో పురోగతి కనిపిస్తుంది. వాహనాల కొనుగోలు, పోటీ పరీక్షలలో విజయం. ఊహించని రీతిలో కొందరు ఆదుకుంటారు. ఆకస్మిక ధనలాభం, బంధువులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఉద్యోగాలలో హోదాలు లభిస్తాయి. వ్యాపారాలలో లాభాలు, కళాకారులు అవకాశాలు అందుకుంటారు. వారం చివరిలో వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇంటా బయట సమస్యలు, మానసిక ఆందోళన. ఎరుపు, తెలుపు రంగులు మీకు కలిసి వచ్చే రంగులు. ఆంజనేయ స్వామిని పూజించండి. తదుపరి రాశి సింహరాశి. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ఆర్థిక లావాదేవీలు మొదట్లో కొంత ఇబ్బంది అనిపించినా క్రమేపీ పుంజుకుంటారు. అంచనాలకు నిజమైన సంతోషంగా గడుపుతారు. ఊహించని ఆహ్వానాలు, వ్యాపారాలలో క్రమేపీ లాభాలు, ఉద్యోగాలలో ఉన్నతాధికారుల తీరు ఆకట్టుకుంటుంది.
పారిశ్రామిక రాజకీయవేత్తలకు సంతోషపరమైన సమాచారం. వారం చివరిలో వ్యయ ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి. మిత్రులతో విరోధాలు, దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నేరేడు రంగులు. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించండి. తదుపరి రాశి కన్యరాశి. కార్యక్రమాలలో అవాంతరాలు తొలగి ముందుకు సాగుతారు. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆస్తుల విషయంలో చికాకులు తొలగుతాయి. ధనప్రాప్తి. ఉద్యోగాలలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందడుగు వేస్తారు. కళాకారులు, పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలు ఉంటాయి. వ్యాపారాలలో పెట్టుబడులు అందుతాయి. వారం ప్రారంభంలో ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు. గులాబీ రంగు, ఎరుపు రంగులు మీకు కలిసి వస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. తదుపరి రాశి తులరాశి. కొత్త కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. సొమ్ముకు లోటు లేకుండా గడుస్తుంది. ఊహించని విధంగా బంధువులు చేయూతనిస్తారు. వ్యాపారాలలో అనుకున్న విధంగా విస్తరిస్తారు. ఉద్యోగాలలో మార్పులు జరిగే వీలుంది. కళాకారులు మరింత ఉత్సాహంతో సాగుతారు. వారం మధ్యలో కొన్ని ఒప్పందాలు అవాంతరాలు, వృధా ఖర్చులు. గులాబీ రంగు, తెలుపు రంగు, దుర్గా స్తోత్రాలు పఠించండి. తదుపరి రాశి వృశ్చిక రాశి. కార్యక్రమాలు ముందుకు సాగక నిరాశ చెందుతారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం వద్దు. కొన్ని ఒప్పందాలు వాయిదాలు వేస్తారు. అప్పులు చేస్తారు. కొంత సొమ్ము చేజారే వీలుంది. జాగ్రత్తగా ఉండండి. వ్యాపార లావాదేవీలలో మందకోడిగా సాగుతాయి. ఉద్యోగాలలో విధి నిర్వహణలో శ్రమ పెరుగుతుంది. రాజకీయ వర్గాలలో కొంత గందరగోళం ఉంటుంది. వారం మధ్యలో స్వల్ప ధనలాభం. మీకు కలిసి వచ్చే రంగులు నేరేడు, ఆకుపచ్చ. అన్నపూర్ణాష్టకం పఠించండి. తదుపరి రాశి ధనస్సు. నిరుద్యోగులు ఉద్యోగులు దక్కించుకుంటారు. కష్టాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. ఆకస్మిక ధనలాభం. వ్యాపారం మరింత విస్తరిస్తారు. పెట్టుబడులలో లోటు లేకుండా గడుస్తుంది. ఉద్యోగ విధి నిర్వహణ సామర్థ్యం చాటుకుంటారు. ఉన్నత పోస్టులు దక్కించుకుంటారు. వారం చివరిలో ఖర్చు పెరుగుతాయి. కుటుంబంలో చికాకులు. పసుపు, గోధుమ రంగులు మీకు కలిసి వస్తాయి. అంగారక స్తోత్రం పఠించండి. తదుపరి రాశి మకర రాశి. పనులు చకచకా సకాలంలో పూర్తి చేస్తారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కాంట్రాక్టులకు శుభవర్తమానాలు. వాహనాలు, స్థలాలు కొంటారు. రుణ ఒత్తిడులు తొలగుతాయి. వ్యాపారాలలో లాభాలు, పెట్టుబడులకు లోటు ఉండదు. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి ప్రశంసలు పొందుతారు. పారిశ్రామికవేత్తలు కళాకారులు ఆశాజనకంగా ఉంటాయి. వారం చివరిలో కుటుంబంలో ఒత్తిడులు, ఎంత కష్టించినా ఫలితం కనిపించదు. మీకు కలిసి వచ్చే రంగులు నీలం, తెలుపు రంగులు. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. తదుపరి రాశి కుంభరాశి. నిరుద్యోగులు ఉద్యోగులు దక్కించుకుంటారు. ఆస్తుల కొనుగోలు ఆటంకాలు తొలగుతాయి. రావలసిన సొమ్ము అందుతుంది. వ్యాపారాల్లో క్రమేపీ లాభాలు దక్కుతాయి. పెట్టుబడులు ఆదుకుంటారు. కొత్త భాగస్వాములు చేరతారు. ఉద్యోగాలలో గుర్తింపు పొందుతారు. ఒత్తిడిల నుంచి బయటపడతారు. వారం చివరిలో కుటుంబకులు చికాకులుగా ఉంటుంది. అనారోగ్యం ఉండే అవకాశం ఉంది. ప్రయాణాలు వాయిదా వేస్తారు. మీకు కలిసి వచ్చే రంగు నలుపు, గులాబీ రంగులు. రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించండి. తదుపరి రాశి మీనం. ఇంతకాలం పడిన శ్రమకు ఫలించే సమయం. ఇంట నిర్మాణం అవరోధాలు అధిగమిస్తారు. విద్యార్థులు ప్రతిభను చాటుకుంటారు. రావాల్సిన సొమ్ము సమయానికి అందుతుంది. వ్యాపారాలు మరింతగా విస్తరిస్తారు. లాభాలు అందుతాయి. ఉద్యోగాల మార్పులు జరిగే వీలుంది. పారిశ్రామిక వర్గాలు ఉత్సాహంగా ఉంటుంది. వారం చివరిలో లేనిపోని ఖర్చులు. మీకు కలిసి వచ్చే రంగులు గోధుమ, ఎరుపు రంగులు. దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించండి. ఇవి ఈ వారం రాశి ఫలాలు.